Welcome to Sikkolu T V. Uddanam ప్రజలు మూడు రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలని, నేటి నుంచి మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని కవిటి తహసీల్దార్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మత్స్యకారులు ఎవరూ మూడు రోజుల పాటు వేటకు వెళ్లకూడదని, రైతులు గాని ప్రజలు గాని చెట్ల కింద గాని బహిరంగ ప్రదేశాల్లో గాని అవసరం లేని చోట ఉండవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. గౌరవ కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రజలంతా ప్రభుత్వం వారి సూచనలను పాటించి అందుకు అనుగుణంగా మేల్కోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
హెచ్చరిక అనుసరించి మన కవిటి మండలానికి ఈరోజు, రేపు, ఎల్లుండి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలియజేశారు. ఇప్పటికైతే యాభై ఆరు పాయింట్ ఏడు ఎంఎం వర్షపాతం నమోదైంది. ప్రజలకి ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే, జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం కవిటి మండల ప్రజలు యాభై మంది రెండు విషయాలు దయచేసి గమనించాలి. భారీ వర్షాల సందర్భంగా ఫిషర్మ్యాన్ ఎవరు కూడా సముద్రంలోనికి వెళ్ళొద్దు, వెళ్ళకూడదని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. మరి పబ్లిక్ ఎవరు కూడా వర్షం వర్షాలు పడే సందర్భంలో ఎవరు కూడా ఆరు బయట ప్రదేశాల్లో సంచరించకూడదు. ఇంకా ఈ వర్షాలు సంభవించినప్పుడు, వర్షం పడేటప్పుడు ఎవరు కూడా చెట్ల కింద తలదాచుకోవద్దు. ఇంకా ఈ భారీ వర్షాలకు సంబంధించి ఈ విషయాల్ని ప్రజలందరూ గమనించాలి. ఎక్కడైనా ఎస్హెచ్ మన గ్రూప్స్ ఉంటాయి, అంటే సారీ ఈ అసోసియేషన్స్ ఉంటాయి, యూత్ అసోసియేషన్స్ కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఉంటాయి. వారు కూడా ఏదైనా ఇన్ఫర్మేషను లోతట్టు ప్రాంతాల్లోని ఎక్కడైనా ప్రజల్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళవలసి ఉంటే, లేకపోతే ఏవైనా చెరువులకి గంటలు పట్టి మేము విఆర్ఓస్కి ఆదేశాలు ఇచ్చున్నాము, పంచాయతీ సెక్రటరీస్కి అందరికీ ఆదేశాలు ఇచ్చున్నాము. ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ని కింద నుంచి అంటే మీద నుంచి కింద స్థాయి వరకు అట్టడుగు స్థాయి ఫంక్షనరీ వరకు ఇచ్చాము. అందరికీ ప్రజాసేవకులు కొంతమంది ఉంటారు, వారికి కూడా విజ్ఞప్తి ఏంటంటే ఏవైనా చెరువులు కానీ ఏవైనా గండి పడే గండి పడే అవకాశం ఉన్నట్లయితే అవి స్పెషల్ ఆఫీసర్ వారికి, నాకు, లేకపోతే ఎంపీడీఓ గారికి కానీ మా ఇది ఇరిగేషన్ ఏఈ గారికి కానీ తెలియజేసిన మేము వెంటనే గండి పూడ్చడానికి చర్యలు తీసుకుంటాము. ఇంకా విఘ్నేశ్వర గణేష్ నిమజ్జన గణేష్ ఉత్సవాలకు సంబంధించి పెండాల్ ఏర్పాటు చేశారు. ఆ పెండాలు కానీ పందిర్లోని కానీ టెంట్ల్లో కానీ వర్షం పడేటప్పుడు ప్రజలు ఎవరు కూడా ఆ పెండాల్స్ కింద కానీ ఆ టెంట్ల కింద కానీ లేకపోతే పందిర్లలో కానీ ఎవరు ఉండకూడదు. ఇంకా ఈ అన్ని అన్ని ఉత్సవ ఉత్సవ కమిటీల వారికి మా విజ్ఞప్తి ఏంటంటే, స్పెషల్ ఆఫీసర్ వారు మా తాలూకా మొత్తం మండల టీం తాలూకా విజ్ఞప్తి ఏంటంటే, మీరు వేసే పందిర్లు అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయో లేదా ఒకసారి వెరిఫై చేసుకోవాలి వెరిఫై చేసుకోవాలి ఆ స్ట్రాంగ్నెస్ కూడా వెరిఫై చేసుకుని ఆ స్ట్రాంగ్నెస్ మీకు మీకు పెర్మిషన్ ఇచ్చినప్పుడు కూడా పోలీసు వారు, నోడల్ ఆఫీసర్ గారు, ఎస్ఐ గారు మీకు పెర్మిషన్ ఇచ్చినప్పుడు అవన్నీ స్ట్రక్చర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అన్నీ ఉంచుకోవాలని చెప్పారు. ఆ సూచనలన్నీ పాటించాలి. ఇంకా నిమజ్జనం దగ్గరికి వస్తే మన మండలంలో మూడు కరిమంచి, కొత్తపాలెం, చిన్న కరిమంచిపాలెం, ఇద్దువానిపాలెం, ఈ మూడు ప్రాంతాల్లోనే నిమజ్జనం చేయాలి.
కొత్తపాలెం, చిన్న గర్వంపాలెం, ఇద్దువానిపాలెం.
నిమజ్జనం చేసే సందర్భంలో ప్రధానంగా ఉత్సవ కమిటీ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ మేమైతే ఏర్పాట్లు చేస్తున్నాము. ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెన్సెస్ జరగకుండా. Room number nine five one five four six double one four seven. ఏ ఏ సంఘటన జరిగినా ఈ కంట్రోల్ రూమ్కి వెంటనే ప్రజలు తెలియజేస్తే వెంటనే కంట్రోల్ రూమ్ వారు ఉన్నతాధికారులకు తెలియజేస్తారు. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తారు. దయచేసి గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. చేస్తున్నాము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము చేస్తున్నాము. ఈ విషయంలో మీరు ఎన్ని రోజులు మూ మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులకి ఆన్పు చేసినట్లయితే మీరు ముందుగానే పోలీసు వారికి, విఆర్ఓ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి తెలియజేయాలి అని ప్రజలకి మేము మనవి చేస్తున్నాము. మీరు ఎక్కడ నిమజ్జనం చేస్తారో కూడా తెలియజేస్తే మేము వాటికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం. అందుకు ఈ వర్షం ఈ వర్షాలకు సంబంధించి భారీ భారీ నుంచి అతి భారీ వర్షాల సందర్భంలో మేము చేసిన చేసిన విజ్ఞప్తులను మరియు గణేష ఉత్సవాల సందర్భంలో ఉత్సవాల నిర్వహణ మరియు అక్కడ నిమజ్జనం చేసే సందర్భంలో కూడా మేము చే మేము చేసే సూచనల్ని ప్రజలందరూ పాటించాలని మేము అందరికీ మనవి చేస్తున్నాం.